హాయ్, హలో, నమస్తే. విజయసాయి రెడ్డి గారు మనందరికీ షాక్ ఇచ్చారే అనుకోవాలి. ఎందుకంటే రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా అన్నారు, ఒక ట్వీట్ చేశారు. మరి అది బ్యాక్గ్రౌండ్ మనకు తెలియదు, తెలియకుండా మనం విశ్లేషణ చేయకూడదు. బ్యాక్గ్రౌండ్ ఏంటో మనకైతే తెలియదు. మరి దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఫీల్ అవుతారు అనేది కూడా మనకు తెలియదు. ఒకవేళ జగన్ గారికి చెప్పే చేశారా లేదా జగన్ గారికి చెప్పకుండా చేశారా, దీనివల్ల జగన్ గారు హ్యాపీయా అన్హ్యాపీయా అనేది వన్ ఆర్ టూ డేస్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మాట్లాడదాం ఈ విషయం. ఇప్పుడు కాకపోతే ఏంటంటే విజయసాయి రెడ్డి గారు చేసినటువంటి ఒక ట్వీట్ గురించి జస్ట్ ఇన్ జనరల్ వ్యూ చెప్తున్నాను. ఇంకా we are not talking about Vijayasai Reddy గారు. విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు చాలామంది కూడా రిజైన్ చేస్తున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఆయన ఆర్ కృష్ణయ్య ఆర్ కృష్ణయ్య గారు కూడా నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని ట్వీట్ చేశారు. But sudden suddenly became the B J P Rajya Sabha member. Okay, ఆయన ట్వీట్ నేను రాజకీయాల నుంచి తప్పుకున్నానని కదా చెప్పాడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరి. But he became M M P of B J P, join in B J P and he became M P of B J P. Okay, plus అంతకుముందు ఎవరో ఒక ఆయన రిజైన్ చేశారు. ఇట్లా కొంతమంది ఎంపీలు రిజైన్ చేస్తున్నారు. అంటే నేను జన్ ఇన్ జనరల్ వ్యూలో చెప్పేది ఏంటంటే, మనం విజయసాయి రెడ్డి గారి గురించి తర్వాత మాట్లాడదాం, ఫుల్ ఇన్ఫర్మేషన్ వచ్చినాక ఎందుకు చేశారు, ఎవరున్నారు, ఏంటి కారణం అనే దాని గురించి మాట్లాడదాం. ఇన్ జనరల్ వ్యూ చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోగానే మన వైఎస్ఆర్సీపీ ఎంపీలు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట చెప్పారు. ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నారంటే, బీజేపీ వాళ్ళని మా దగ్గర పదమూడు మంది రాజ్యసభ మెంబర్లు ఉన్నారన్న సంగతి మర్చిపోకండి అని ఒక మాట అన్నారు. వీళ్ళే విజయసాయి రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు వాళ్ళందరూ కూర్చొని ఉన్నారు. అప్పుడు ఏమన్నారంటే, మా దగ్గర పదమూడు మంది ఎంపీలో ఎంతో నంబర్ చెప్పారు, ఎంపీలు ఉన్నారన్న సంగతి మర్చిపోకండి అని ఇండైరెక్ట్గా వీళ్ళే బీజేపీని అలర్ట్ చేశారు. ఓకే, అంటే అర్థం ఏంటి, ఒకవేళ మా ఎన్నికల్లో ఓడిపోయినా ఎంపీ సీట్లు పెద్దగా రెండో మూడో నాలుగు వచ్చినా సరే రాజ్యసభ మెంబర్లు పదమూడు మంది ఉన్నారనేటువంటి ఆ హ్యాపీ తోటి ఆ యొక్క కాన్ఫిడెంట్తో పార్టీ ఉంది. నేను I'm talking in the in the context of party, talking in the context of Jaganmohan Reddy గారు. పదమూడు మంది ఎంపీలు రాజ్యసభలో ఉన్నారు కదా, మన వెయిటేజ్ ఎక్కడికి పోదు. అక్కడ ఢిల్లీలో కానీ అది అది ఏ కూటమైనా కానివ్వండి, ఇటు ఇటు పక్క ఎన్డీఏ కూటమి కానివ్వండి, ఇటు పక్క ఇండియా కూటమి కానివ్వండి, ఎవరైనా సరే ఆ స్ట్రెంగ్త్ ఉంటేనే కానీ పక్కన వాల్యూ ఉండేది ఢిల్లీలో. ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి వాల్యూ ఉండాలంటే అది మోడీ గారి దగ్గర కానివ్వండి, రాహుల్ గాంధీ దగ్గర కానీ ఎక్కడైనా సరే ఆయనకు స్ట్రెంగ్త్ ఉండాలి. స్ట్రెంగ్త్ అంటే ఎవరు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న స్ట్రెంగ్త్ ఏంటంటే రాజ్యసభ మెంబర్లే స్ట్రెంగ్త్.
మరి ఇలా రాజీనామా చేస్తే అది ఆర్ కృష్ణయ్య గారు కానీ, అవతల మస్తాన్ ఎవరో ఒక ఆయన ఉన్నారు ఆయన కానీ, ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు కానీ, వీళ్ళు రాజీనామా చేస్తే నంబర్ పడిపోతుంది. రాజ్యసభ మెంబర్ లెక్క నంబర్ పడిపోతున్నప్పుడు the Jaganmohan Reddy will become weak in front of the national parties. Obviously right. Jaganmohan Reddy గారు వీక్ అయిపోతారు కదా నేషనల్ పార్టీ కింద నంబర్ తగ్గుతున్నప్పుడు. When the Rajya Sabha number is decreasing then will become weak. Okay సరే, తర్వాత ఇంకెవరో చాలామంది ఎమ్మెల్సీలు రాజీనామా చేశారట. రాజీనామా చేసి టీడీపీలో జాయిన్ అయిపోయారు. అవతల అయోధ్య రామిరెడ్డి గారు ఎవరో ఒక ఆయన మారుతున్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి, మనకే తెలీదు కరెక్టో లేదో, రైట్. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇద్దరున్నారు. ఒకరు పదవులు పదవి పదవు అంటే పదవులు లేని మెంబర్స్ ఉన్నారు, పదవులతో ఉన్న మెంబర్స్ ఉన్నారు. పదవులు లేని మెంబర్స్ పార్టీలు మారారు అనుకోండి, పదవులు లేని మెంబర్స్ ఏ టీడీపీ, జనసేన, బీజేపీ లేదంటే అమెరికా అధ్యక్షుడితోనే కలిసిపోయారు అనుకోండి, పెద్ద ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే పదవులు లేని వాళ్ళు వాళ్ళంతా వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళని పెడతారు, వేరే వాళ్ళని పెట్టి మళ్ళీ వెనకలకి వెళ్తారు. బట్ సిట్టింగ్ మెంబర్స్, అది ఎమ్మెల్సీ కానీ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ పదవిలో ఉన్న వాళ్ళు కనుక రాజీనామా చేస్తే the party will become weak first of all. ఆ పార్టీని వీక్ చేసినట్టే వీళ్ళు. అది ఇప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్తో ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ట్వీట్ చదువుదాం ఒకసారి. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అన్నారు, అది వ్యక్తిగత నిర్ణయం అయి ఉండవచ్చు. రాజ్యసభ సభ్యత్వానికి రేపు ఇరవై ఐదవ తారీఖున రాజీనామా చేస్తున్నాను. ఓకే, అది చేయకుండా ఉంటే బాగుండని నాకైతే అనిపిస్తుంది, నా పర్సనల్ అభిప్రాయమే. ఓసారి పునరాలోచిస్తే మంచిదని నా ఉద్దేశం. సరే, ఆయన ఏ ఎలాంటి పరిస్థితుల్లో నిర్ణయం తీసుకున్నారనేది మనకు తెలియ తెలియకుండా మేము మాట్లాడకూడదు. ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు, వేరే పదవులు ప్రయోజనాలు లేక డబ్బులు ఆశించి రాజీనామా చేయడం లేదు. Okay, good. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం, ఎలాంటి ఒత్తిళ్ళు లేవు, ఎవరూ ప్రభావితం చేయలేదు. నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నాను. ఇక్కడే నేను మాట్లాడుతున్నాను. నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నాను అని అన్నారు, కరెక్టే. ఇప్పుడు మీరు అది రాజీనామా చేయటం వల్ల ఇప్పుడు వీక్ అయ్యేది వైఎస్ కుటుంబమే అని నాకు అనిపిస్తుంది. ఒక రాజ్యసభ మెంబర్ తగ్గిపోతాడు సెంట్రల్లో, వాయిస్ తగ్గిపోయింది, వాల్యూ పడిపోయింది ఆటోమేటిక్. ఒక్క కేంద్రంలో ఎంపీలు కనుక ఒక నంబర్ పడిపోయే కొద్దీ వెయిటేజ్ పడిపోతూ ఉండిద్ది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఒక పదహారు మంది ఎంపీలు ఉన్నారు. సో గవర్నమెంట్ రన్ అవుతుంది. పదిహేను మంది అయితే కొద్దిగా తగ్గిపోయింది, పద్నాలుగు అయితే తగ్గిపోయేది, తగ్గిపోతూ ఉండేది. నంబర్ మెం నంబర్ మెంబర్స్ తగ్గిపోయే కొద్దీ వాల్యూ పడిపోతూ ఉండేది. రాజకీయాలు అంతే జరుగుతాయి, కేంద్రంలో వాల్యూ పడిపోతూ ఉండేది. మరి ఇప్పుడు ఈయన వ్యక్తిగత నిర్ణయం అయినా సరే, ఏ కారణాల ద్వారా సరే ఈయన రాజీనామా చేయడం వల్ల he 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 made Y S family little bit weaker in central అని నాకు అనిపిస్తుంది. ఓకే, బట్ ఒకవేళ వైఎస్ ఫ్యామిలీ పర్మిషన్ ఇస్తే అది డిఫరెంట్ ఇష్యూ, మనకు తెలియదు, తెలియకుండానే మాట్లాడుతున్నాం. ఓకే, రెండు సార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం వచ్చిన జగన్ గారికి, నన్ను ఇంతటి ఉన్న స్థాయికి తీసుకెళ్లిన భారతమ్మ గారికి సదా కృతజ్ఞుడిని. అదే ఇంక జగన్ గారు భారతమ్మ గారిని వాళ్ళు నా స్థాయికి తీసుకెళ్లారు అన్నారు, అది మళ్ళీ సేమ్ అదే రైట్. ఇప్పుడు వీకే అయ్యేది వాళ్ళే. ఒకవేళ ఒక రాజ్యసభ మెంబర్ పడిపోతే వీకే అయితే జగన్ గారు భారతమ్మ గారే. జగన్ గారికి మంచి జరగాలని కోరుకుంటున్నా, జగన్ గారికి మంచి జరగాలని కోరుకుంటున్నా అంటే అర్థం జగన్ గారి జగన్ గారికి చెప్పకుండా రాజీనామా చేశారనేది దీన్ని బట్టి అర్థమవుతుంది, అంటే నాకు అనిపిస్తుంది. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీ మరియు రాష్ట్ర ప్రయోజనాల కోసం సిద్ధ చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేసే, కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేసే. కరెక్ట్. ఓకే, దాదాపు తొమ్మిది సంవత్సరాలు ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని మోడీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇది కూడా ఒక విషయం. ఇప్పుడు మనల్ని ఇప్పుడు నేను హైదరాబాద్ పోవాలనుకోండి, మా మా అద్దంకి నుంచి నేను హైదరాబాద్ పోవాలి. నన్ను ఏదో అక్కడ అడ్డ రోడ్డు వరకు ఎవరో బైక్ మీద డ్రాప్ చేశారు, అక్కడ ఎవరో నాకు కారులో లిఫ్ట్ చేశారనుకోండి, అంటే లిఫ్ట్ ఇచ్చారు ఎవరో, అక్కడ దాకా తీసుకొచ్చిన బైక్ అతను ఇప్పుడు హెల్ప్ చేసినట్ట, ఈ కారు అతను హెల్ప్ చేసినట్ట అంటే బైక్ అతను హెల్ప్ చేసినట్టు. ఎందుకంటే అక్కడ దాకా తీసుకొచ్చింది అతను కదా, అతను తీసుకురాకపోతే నాకు కారు దొరకదు కదా. అలాగే ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే చాలామంది ఇనిషియల్ స్టేజ్లో ఎవరో హెల్ప్ చేస్తారు, వాళ్ళు కొద్దిగా పెద్ద అయిన తర్వాత ఒక హై పొజిషన్లోకి వెళ్ళిన తర్వాత అంతకంటే పెద్దవాళ్ళు వాళ్ళని లిఫ్ట్ చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ మీరు గ్రో అయిన తర్వాత లిఫ్ట్ చేస్తారు. When when you have when you don't have anything, nobody will lift you. When you are at zero, nobody will lift.
When you're at zero somebody lifts, వాళ్ళని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్లస్ హోంమంత్రి అమిత్ షా గారు విజయసాయిరెడ్డి గారిని ప్రోత్సహించి కొన్నంత బలాన్ని ధైర్యాన్ని ఇచ్చారంటే అర్థం జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకెళ్ళి రాజ్యసభ మెంబర్గా పెట్టగలిగారు కాబట్టి వాళ్ళు మీకు వాళ్ళు మీకు వాల్యూ ఇచ్చారు. అసలు జగన్ గారు ఆ రాజ్యసభ మెంబరే ఇవ్వలేదు, అసలు మిమ్మల్ని ఢిల్లీ పంపించకపోతే అక్కడ ప్రధానమంత్రి ఎవరు, హోంమంత్రి ఎవరు, విజయసాయి రెడ్డి గారు ఎవరో తెలియదు కదా. జగన్ గారే కదా పంపించారు అక్కడికి. అది టీడీపీతో రాజకీయంగా విభేదించా, చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవు, పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది, నా భవిష్యత్తు వ్యవసాయం, సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన నా రాష్ట్ర ప్రజలకి, మిత్రులకి, సహకారులకి, పార్టీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరి పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే సరే, ఎనివే మళ్ళీ మాట్లాడదాం ఈ పాయింట్. మొత్తం ఫుల్ ఇన్ఫర్మేషన్ లేకుండా జస్ట్ ఇది చూసి మాట్లాడుతున్నాను. ఇన్ఫర్మేషన్ మొత్తం వచ్చి అది ఎక్కువ కాలం దాగదు. ఎందుకు రిజైన్ చేశారు, దాని వెనక ఏం నడిచింది ఏంటి అనేది ఎక్కువ కాలం దాగదు. మొత్తం బయటకు వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ మాట్లాడదాం ఈ పాయింట్ మీద, మళ్ళీ మాట్లాడదాం. అంతవరకు విజయసాయి రెడ్డి గారికి ఆల్ the best చెప్తూ, అవకాశం ఉంటే పొన్ I mean rethink on this to strengthen Jaganmohan Reddy నా ఉద్దేశం. అవకాశం ఉంటే విజయసాయి రెడ్డి గారు రీథింక్ చేసి, విజయసాయి రెడ్డి గారు మీరు మళ్ళీ రీథింక్ చేసి జగన్ గారు వెంటే ఉండి ఆయనకి బలంగా ఉండ ఉంటే మంచిదని మా ఉద్దేశం. మీరు ఇలా రాజకీయం నుంచి వెళ్ళిపోతే డెఫినెట్లీ జగన్ గారు బలం బలహీనులు అవుతారు. ఒక వ్యక్తిని రీప్లేస్మెంట్ చేయవచ్చేమో, విజయసాయి రెడ్డి గారిని రీప్లేస్ చేయడానికి ఎవరో ఒకరిని పెడతారు. ఆ పార్టీ పరంగా ప్రాబ్లం రాదు. అదే నేను చెప్పింది, ఆయన sitting M P, sitting M P resignation will weaken the party in the central. అది నా ఉద్దేశం. Thank you.